కలర్ మొత్తం ఫుల్ కలర్ఫుల్ గా ఉంది.
చాలా బాగుందండి. ఆల్ ఓవర్ అంతా మీనా వర్క్ తోనైతే ఇచ్చారు.
ఇక వర్క్ తోనే వచ్చేసింది.
పళ్ళు కూడా మీరు చూడండి.
ఇక పళ్ళు అయితే ట్రెండ్ లో ఉంది కాబట్టి దానికి సంబంధించిన కొన్ని వర్క్ Sarees కూడా అండి.
చూడండి ఎంత బాగుంది అసలు, నిజంగా ఫుల్ వాషబుల్ వెరైటీ. ఇందులో కూడా మనకు కలర్ ఆప్షన్ అనేది ఉంటుంది.
ఇందులో
మరి వర్క్ Sarees లో ఎన్ని కలర్స్ వస్తాయి అయితే ఇచ్చారు. బార్డర్ స్టైల్ కూడా మీరు చూడండి, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసి టర్కీ అండి.
చాలా బాగుందండి అసలు, రిచ్ లుక్ లో ఉంది, చాలా ఉంది నిజంగా.
కలెక్షన్స్ ఒకటి రెండు కాదండి, మా దగ్గర ఒక 1000కి పైగా కలెక్షన్స్ ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే 6 మంత్ లో రిప్లేస్మెంట్ కూడా ఉంటది ఇక్కడ మీకు.
వావ్, ఇక రీప్లేస్మెంట్ అంటే ఎలా ఉంటది అది? మరి మనకు ఆల్ ఓవర్ అంతా స్టోన్ వర్క్ తోనే ఇచ్చారు. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
బోర్డర్. ఇంకోటి ఏంటంటే చాలా మందికి డౌట్స్ వచ్చినాయి చీర saree చూడంగానే, ఏంటంటే ఇవన్నీ స్టోన్స్ కు ఇబ్బంది అవుతాయి మేము కట్టుకుంటే నడుస్తుంటే అనేసి.
అవును అవును.
చూసారుగా మేము బ్యాక్ సైడ్ కూడా మీకు అయితే పూర్తి ఫినిషింగ్ తోనే ఇస్తాం. అంటే చెప్తున్నా నేనైతే క్వాలిటీకి అయితే 101% గ్యారంటీ ఇస్తానండి.
మీరు రేంజ్ మేడం?
మీరు 150 నుంచి స్టార్ట్ అవుతాయండి
వావ్, 150 రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అనమాట.
కాబట్టి మీకు ఏదో ప్రింట్ లేకుంటే ఎంబ్రాయిడరీ వర్క్ అని అనుకోవచ్చు.
అవును అవును అవును, వీవింగ్ అండి అండ్ లాక్ అయిపోయింది.
లేదండి, ఇది వచ్చేసి వివింగ్. చూడు మొత్తం బార్డర్ అయితే చాలా సింపుల్ గా వచ్చేసింది. ఎంత సింపుల్ గా అంటే
హాయ్ అందరికీ నమస్తే. ఇక ఇవాళ మనం వచ్చేసాము Alok Textile Hub లోకి. ఇక ఇది వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ మనకు సూరత్ లోనైతే లొకేట్ అయి ఉంటుంది. ఇక ఇక్కడ వచ్చేసరికి ప్రింటెడ్ Sarees వచ్చేసరికి మనకు 80 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. వర్క్ Sarees లో కనుక మనం చూసుకున్నట్లయితే 120 రూపీస్ నుంచి స్టార్టింగ్. మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. మనకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతాను, చెక్ చేయండి. స్టోర్ లోపలికి అయితే వచ్చేసాము అండ్ మేడం గారు మన దగ్గర ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మీ స్టోర్ లో మినిమం ఎంత బిల్ చేయాలి?
మినిమం వచ్చేసి ఆన్లైన్ బిల్ అనేసి 20 నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే
20,000 నుంచి పైగానే.
ఓకే,
ఒకవేళ మీరు కొన్ని లక్షలలో తీసుకోవాలనుకుంటే మాత్రం డైరెక్ట్ విజిట్ చేస్తే బాగుంటది.
బాగుంటుంది. ఎందుకంటే మనం ఇలా ఫ్యాబ్రిక్ చెక్ చేసి మరీ తీసుకోవచ్చు అనమాట.
అవునండి,
మేడం మరి సిఓడి ఆప్షన్ ఏమైనా ఉంటుందా?
101% సిఐడి ఆప్షన్ ఉందండి.
ఓకే, వా,
ఎందుకంటే మేము 20,000 కూడా ఎందుకు తీసుకోవాలనుకుంటున్నాం అంటే చాలా మంది కొరియర్ చార్జెస్ అంటే డైరెక్ట్ హోమ్ డెలివరీ ఉన్న వాళ్ళు మాత్రమే తక్కువ బడ్జెట్లో తీసుకుంటారు.
అవును, ఓకే
మేము డైరెక్ట్ కొరియర్ కాకుండా మీకు ట్రాన్స్ఫర్ చేస్తాం కాబట్టి దానివల్ల మేము ఒక 20,000 మాత్రం మినిమం తీసుకోవాలండి ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి.
ఓకే. సో మనము 20,000 బిల్ అయితే చేయాల్సి ఉంటుంది. సిఓడి ఆప్షన్ కూడా ఉంది కాబట్టి డెఫినెట్ గా ట్రై చేసుకోవచ్చు. ఇక అన్ని కలిపి 20,000 చేయొచ్చా మేడం?
అన్నీ కలిపి 20,000 చేయొచ్చండి.
ఓకే. సో అలా మీరు జస్ట్ అంటే క్వాలిటీ చెక్ చేయాలి అనుకుంటే ఫస్ట్ తెప్పించుకొని చూడండి. ఒకవేళ క్వాలిటీ నచ్చిందా వీళ్ళతో కలిసి బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇవాళ మనం చూడబోయే వెరైటీలో ఫస్ట్ వెరైటీ అయితే చూద్దాం.
వచ్చేసి ఇది ఫస్ట్ వెరైటీ మనకు. దీని రేటు మీరు ఎంత అనుకుంటున్నారు ఒక్కసారి మాకు చెప్తే మేము.
నేను 180 అలా అనుకుంటున్నాను.
లేదండి, ఇది కేవలం 85 రూపీసే
వావ్, 85 రేంజ్ లోనే ఉంది. మీరు ఈజీగా 180 వరకు సేల్ చేసుకోవచ్చు.
ఇది.
అసలు క్వాలిటీ చూడండి ఎంత బాగుంది అసలు, నిజంగా ఫుల్ వాషబుల్ వెరైటీ అండి.
అవునండి, కేవలం 85. ఇక చాలా మందికి 85 అనగానే ఇందులో బ్లౌజ్ వచ్చిందో రాదో, మళ్ళీ కట్ కూడా కంప్లీట్ గా కట్ ఉంటుందో ఉండదో అని చాలా మందికి ఉంటది.
అవును చాలా డౌట్స్ ఉంటాయి.
నేనైతే 630 అని చెప్పానండి. 6 కట్ అయితే కంపల్సరీ వస్తుందండి.
ఓకే. ఓకే.
85 లో వచ్చేసి చూసారుగా బ్లౌజ్ కూడా, ప్రతి దాంట్లో బ్లౌజ్ కూడా మనకు డిఫరెంట్ గానే వస్తది.
ఓకే. సో మనకు బాక్స్ ఐటమ్ ఏ క్వాలిటీలో ఉంటుందో అలా ఉంది. మరి ఫ్యాబ్రిక్ ఏంటి మేడం ఇది?
ఇది వచ్చేసి మనకు దాని ఫ్యాబ్రిక్ అండి.
చాలా బాగుందండి అసలు.
నెక్స్ట్
ఇందులో మనకు ప్రింట్స్, డిజైన్స్ దొరుకుతాయా?
24 ఉంటాయండి.
ఓకే.
లో రేంజ్ లోనైతే మినిమం 24 అయితే తీసుకోవాలి. ఒక బంచ్ లో 24 ఉంటాయి.
ఓకే.
అందులో డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే.
కాకపోతే ఏంటంటే క్వాలిటీ సేమ్ ఉంటది.
సేమ్ క్వాలిటీ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకు జార్జెట్.
వా, జార్జెట్
జార్జెట్ మీద కూడా చూసారుగా మంచి డిజైన్ ప్రింటెడ్ తోనైతే వచ్చేసింది.
ఎంత బాగుందండి అసలు డిజైన్ చూడండి. మనకి మిడిల్ లో అంతా కూడా ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. బార్డర్ స్టైల్ కూడా మీరు చూడండి, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ అయితే ఉన్నాయి. saree అయితే కనుక చాలా బాగుందండి. ఇక ఫ్యాబ్రిక్ మనందరికీ తెలిసిందే ఎంత బాగుంటుంది అనేది. వావ్,
ఇంకోటి ఏంటంటే 85 రూపీస్లో మీకు నేను చెప్పాను 6 కట్ ఉంటుంది అనేసి.
అవును.
కేవలం 85లో మాత్రమే 6 కట్ ఉంటుందండి.
ఓకే
100 పై అబోవ్ పోయారనుకో 630 కట్ వస్తుందండి ప్రతి దానికి.
ఓకే ఓకే. సో అది కూడా క్లారిటీగా చెప్తున్నారు.
ఎందుకంటే చాలా మంది ఇప్పుడు 85కు 6 కట్ ఉన్నది, మరి 100 వాటికి కూడా 6 కట్ ఉంటుంది ఏమో చాలా మందికి డౌట్స్ వస్తాయి.
అవును. అవునవును.
అది కాదండి, ఓన్లీ 85కే 6 కట్ ఉంటుంది.
ఓకే
100 అబోవ్కి వెళ్ళారనుకోండి 630 కట్ కంపల్సరీ ఉంటుంది.
ఓకే. సో ఇన్ కేస్ మీరు పర్చేస్ చేయాలి అనుకున్నా కూడా ఒక్కసారి మేడం వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. కంప్లీట్ గా మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. మేడం అంటే తెలుగు లాంగ్వేజెస్ వాళ్ళైతే ఇక్కడ ఉన్నారు కదా మేడం?
మన తెలుగు వాళ్ళే ఉంటారండి.
ఓకే.
మీరు ఇంట్లో ఎంత ఫ్రీగా మీ వాళ్ళతో మాట్లాడుకుంటారో, ఏమైనా డౌట్ వచ్చినా ఎట్లా క్లియర్ చేసుకుంటారో, మీరు కూడా నేనైతే స్క్రీన్ మీద నెంబర్లు అయితే ఎట్లాగో మేడం గారు ఇస్తారు.
అవును. అవును.
ఆ నెంబర్లకు ఒకసారి మీరు కాంటాక్ట్ కాండి. డైరెక్ట్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీరు ఎంతలో బడ్జెట్లో తీసుకోవాలనుకున్నా అవన్నీ చెప్పండి. అందులో మీకు ఏమేమి కావాలో కూడా చెప్పండి. ఇంకోటి ఏంటంటే వేలల్లో తీసుకునే వాళ్ళు కూడా సూరత్కి వస్తున్నారు.
ఓకే.
అంటే మినిమం ఒక 50,000 60,000 అలా తీసుకునే వాళ్ళకు అలా వస్తే మీకే రిస్క్ అండి, మాకంటూ ఏం లేదు.
అవును. అవును.
ఒక లక్షలలో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ సూరత్కి రండి.
ఓకే.
ఎందుకంటే చాలా పెద్ద అమౌంట్, మీరు క్లాత్ స్పర్శ చేసి కూడా చూసుకోవచ్చు.
అవును.
అలా అనేసి ఏదో వీడియో కాల్లో ఏదో క్లాత్ వస్తుందని మాత్రం అనుకోకండి.
అవును. అనుకోవద్దు.
ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ సేమే వస్తుంది.
చాలా బాగుందండి అసలు. ఈ ఫ్యాబ్రిక్ ఏంటి మేడం?
ఇది వచ్చేసి టర్కీ అండి,
చాలా బాగుందండి అసలు, రిచ్ లుక్ లో ఉంది. బార్డర్ స్టైల్ కూడా సాటిన్ లోనైతే ఇచ్చారు అన్నమాట మనకి.
సాటిన్లో ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ మనకు జరీ కూడా ఇచ్చారు.
జరీ.
జరీ కూడా సన్నగా మనకు లైనింగ్ అయితే ఇచ్చారు.
ఓకే.
ఇక దీని పళ్ళు కూడా చాలా రిచ్గా ఇచ్చారు.
వావ్, బ్యూటిఫుల్ అండి.
డార్క్ కలర్ షేడ్ లో వచ్చేసింది.
ఇవన్నీ కూడా 6.5 కట్ లో ఉంటాయి మనకి.
6.5 కట్ అండి.
బ్లౌజ్ పీస్ కూడా మనకి ఈ విధంగానైతే ఇచ్చారు అన్నమాట. సో మేడం మరి ఒక్క బండల్లో కలర్స్ మారుతాయా, డిజైన్స్ మారుతాయా, ఎలా ఉంటాయి మరి?
ఇప్పుడు ఏంటంటే ఒక్క బండిల్స్లో డిజైన్స్ మారుతాయండి, కలర్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి, ప్రతిదీ.
ఓకే. ప్రతిది కూడా. ఓకే.
క్లాత్ ఇప్పుడు మీరు టర్కీలో సెలెక్షన్ చేసుకున్నారు అనుకో, క్లాత్ వచ్చేసి అది టర్కీయే ఉంటుంది, బట్ ఇందులో డిజైన్స్ కలర్స్ డిఫరెంట్గా వస్తాయి
అవును. చాలా బాగుంది. ఓకే.
ఇక్కడ నేను మెయిన్లీ ఫ్యాబ్రిక్ కి ఫిదా అని చెప్పొచ్చు. చాలా నంబర్ 1 క్వాలిటీ అండి. సో మనకు ప్రతిదీ కూడా డిజైన్ మారుతుంది, కలర్ మారుతుంది కాబట్టి హ్యాపీగా మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. మరి ఒక్క బండల్ ఎన్ని పీసెస్ వస్తాయి మేడం?
చెప్పాను కండి, లో కాస్ట్ అంటే 185 అయితే 24 ఉంటాయండి.
ఓకే.
110 కూడా 24 వస్తాయి. ఇక 150, 200, 180 ఇలా మీరు తీసుకున్నారనుకో అందులో 12 మాత్రమే వస్తాయి.
ఓకే.
అవి డైలీ వేర్ లోనే. ఇక మీరు ఫ్యాన్సీ ఐటమ్ కూడా నేనైతే ఇందులో ఉంది చూపిస్తాను.
ఓకే.
అందులో వచ్చేసి మనకు 4 నుంచి 8 వరకు ఉంటాయండి అందులో.
సో ఇవన్నీ కూడా ఒక్కొక్క రేంజ్ లో ఉన్నాయా? ఒకే రేంజ్ అనేది కంటిన్యూ అవుతుందా?
లేదండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్ లో ఉన్నాయి. ఇప్పుడు మీకు ఎన్నైతే మేము షో చేస్తున్నామో ఈ వీడియోలో అన్ని డిఫరెంట్.
ఓకే.
నేను ఓన్లీ స్టార్టింగ్ రేట్ మాత్రమే చెప్పాను. ఇందులో రేట్స్ అయితే నాకంటే ఎక్కువ మా సేల్స్ ఎగ్జిక్యూటివ్ తెలుసండి.
ఓకే. అవునా? ఓకే.
క్లాత్ల పేర్లు కూడా వాళ్ళే చెప్తారు కాబట్టి నేను చెప్తున్నాగా.
ఆహా! ఓకే. ఓకే.
ఇందులో మీకు ఏమైనా నచ్చినట్టు అనిపించినా స్క్రీన్ షాట్ మాత్రం తీసుకొని మేడం గారి నెంబర్ ఇస్తే వాట్సాప్ చేస్తే మీకు అదే రేటు వాళ్ళు చెప్తారు.
తీసుకొని వాట్సాప్‌కి అయితే పెట్టొచ్చు.
ఆ బంచ్లో ఎన్ని ఉన్నాయి అనేసి కూడా మా వాళ్ళు అయితే చెప్తారు.
ఇక జెన్యూన్ వాళ్ళదేనండి. కంప్లీట్ డీటెయిల్స్ అండ్ లొకేషన్‌తో సహా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్‌లోనైతే పెడతాను. మెయిన్‌లీ ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు, రెగ్యులర్ వేర్ కలెక్షన్ సూరత్‌లో ఎక్కడ దొరుకుతుందని. The number 1 క్వాలిటీలో ఉన్నటువంటి కలెక్షన్ మనకి ఈ స్టోర్‌లోనైతే లభిస్తుంది అన్నమాట. చాలా బాగుంది.
ఆలోక్ టెక్స్టైల్ హబ్లో చాలా మందికి మాకు జెన్యూన్ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు.
అవును. అవును.
మళ్ళీ రిపీట్ కస్టమర్స్ కూడా చాలా ఉన్నారండి.
ఉంటారు మేడం ఖచ్చితంగా. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ నిజంగా మనకు సూరత్‌లో ఎక్కడ దొరకదు.
మళ్ళీ చాలా తక్కువ రేట్లో, చాలా అంటే చాలా తక్కువ రేట్.
చాలా బాగుంది. అవును.
ఎందుకంటే చాలా మంది ఫ్యాక్టరీ రేట్లో సూరత్లో చాలా మంది ఉన్నారు, కాదనట్లేను.
అవును.
బట్ వాళ్ళకంటే క్వాలిటీలో కొంచెం మేము ఎక్కువనే ఉంటామని చెప్పుకోవచ్చు ఆలోక్ టెక్స్టైల్ నుంచి.
అవును. నిజమే అదైతే.
ఎందుకంటే రేటు కూడా అంత రీజనబుల్గా ఉంటుంది.
చాలా బాగుందండి.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే చాలా మంది మేము తీసుకున్నాక మాకు సేల్ అవుతుంది కాదు, మేము ఏం చేయాలని చాలా మందికి డౌట్స్ ఉంటాయి.
అవును. ఆ డౌట్ ఉంటది.
ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళు కామన్ అలాంటి డౌట్స్.
అవును.
కాకపోతే ఏంటంటే 6 మంత్లో రిప్లేస్మెంట్ కూడా ఉంటుంది ఇక్కడ మీకు.
వావ్! ఇక రీప్లేస్‌మెంట్ అంటే ఎలా ఉంటదది మరి?
ఇప్పుడు ఒక సెట్, ఇప్పుడు ఇందులో మీరు ఏదైనా సెలెక్షన్ చేసుకున్నారు అనుకో, ఈ సెట్ అలానే మిగిలిపోయి మీకు ఏ మాత్రం ఇందులో సేల్ కాకుంటే సెట్ టు సెట్ మాకు పంపిస్తే మేము అందులో రిప్లేస్మెంట్ ఇస్తాం మీకు.
అవును. వావ్!
కాకపోతే అందులో
అసలు ఈ ఫెసిలిటీ మనకు సూరత్‌లో ఎవ్వరు ఇవ్వరసలు నిజంగా.
అవునండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సిఓడిలో కూడా చాలా మంది 50% కట్టాలి, వీడియో కాల్ చేస్తే 1000 రూపీస్ వేయాలి, ఇలా చాలా నాకు తెలిసి సూరత్లో ఇలాంటివి చాలా ఉంటాయి.
అవును. అవును. జరుగుతున్నాయి. అవును.
అవును. కాకపోతే ఆలోక్ టెక్స్టైల్ హబ్లో అలాంటివి ఏమి ఉండవండి.
ఓకే.
ఇక సిఓడిలో మీరు 50% కట్టాల్సిన అవసరం లేదు. మీ మినిమం ఒక 30% కట్టుకోండి.
ఓకే.
30% కట్టి మిగతా 70% మీరు మీ దగ్గరకు వచ్చినాక కూడా కట్టుకోవచ్చు.
ఓకే. సో మీకు ఒకవేళ సేల్ అవ్వకపోయినా సరే వీళ్ళకి ఇచ్చేసి మళ్ళీ మీరు కొత్త స్టాక్ అనేది తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇంత మంచి ఫెసిలిటీ నాకు తెలిసి ఇక్కడ తప్ప మనకు సూరత్‌లో ఎవ్వరు కూడా ఇవ్వరు. ఎందుకంటే జెన్యూన్ వాళ్ళు అనమాట. క్వాలిటీ కూడా నంబర్ 1. ఎందుకంటే చాలా మంది సేల్ అవ్వకపోతే మళ్ళీ మాకు తెచ్చిస్తే మేమేం చేసుకోవాలి అని అడుగుతూ ఉంటారు. కానీ వీళ్ళ క్వాలిటీ అంత బాగుందండి. ఆగే సమస్య అనేది అస్సలే ఉండదు. ఇక్కడ నుంచి అవును.
లేదు కాబట్టి మేము అంత 101% గ్యారంటీ ఇస్తున్నాం మీకు రిప్లేస్మెంట్.
నిజంగానే.
అనేసి.
ఇక్కడ నుంచి వర్క్ Sarees మేడం?
ఇప్పుడు మనకు వచ్చేసి రంజాన్ చాలా ట్రెండ్ లో ఉంది కాబట్టి దానికి సంబంధించిన కొన్ని వర్క్ Sarees కూడా అండి.
ఓకే. అవును.
చూసారుగా, ఇది వచ్చేసి మనకు సిమ్మర్ క్లాత్ మీద వర్క్ వచ్చేసింది.
ఓకే. చాలా బాగుందండి.
వర్క్ అయితే ఫుల్ వర్క్ తో వచ్చేసింది. ఫినిషింగ్ కనిపిస్తుంది ఇందులోనైతే మీకు. ఇదే ఫ్రంట్ సైడ్ ఎంత ఫినిషింగ్ ఉందో బ్యాక్ సైడ్ కూడా మీకు అంతే ఫినిషింగ్. అంటే చాలా మంది ఎట్లా అంటే ఎంబ్రాయిడరీలో కొన్ని పోగులు రావడము అలాంటివి ఉంటాయి కాబట్టి అలాంటివి లేవు అని చెప్పడానికి నేను మీకు అయితే ఈ saree షో చేస్తున్నాను.
ఓకే. అవును. అవును.
చూసారుగా, బ్యాక్ సైడ్ కూడా అంతే ఫినిషింగ్ గా ఉంటది. ఇక బార్డర్ గురించి చెప్పుకుంటే కట్ వర్క్ బార్డర్ వచ్చేసింది.
ఇంకా మనకు కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు.
దీనికి మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి. కింది సైడ్ మనకు చూసారుగా, ఇది మొత్తం ఫుల్ వచ్చింది.
ఓకే.
ఇక మామూలుగా అంటే ఇక్కడ మనకు హాఫ్ అన్ ఒక 1 మీటర్ అయితే పోద్ది. నెక్స్ట్ మనకు బ్లౌజ్ కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది బ్యాక్ సైడ్ అండ్ హ్యాండ్స్.
ఓకే. ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు అనమాట. మరి వర్క్ Sarees లో స్టార్టింగ్ రేంజ్ మేడం?
150 నుంచి స్టార్ట్ అవుతాయండి.
150 రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అనమాట స్టార్టింగ్ రేంజ్.
చూసారా?
ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకు ఇది వచ్చేసి జొమేచా అండి.
అవును.
దాంట్లో కూడా మనకు చూసారుగా చాలా సింపుల్ వర్క్. ఎందుకంటే మన సైడ్ చాలా మందికి సింపుల్గా ఉండడమే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళని బట్టి లైట్ వెయిట్ Sarees.
సింపుల్ గానే. అవును. <chuckles>
మళ్ళీ మనకు Sarees చాలా హెవీగా ఉన్నా కట్టుకునే వాళ్ళు చాలా తక్కువ.
అవును.
అందుకే అలా కాకుండా మనకు చాలా లైట్ వెయిట్, మీకు చూడడానికి చాలా హెవీగా కనిపించవచ్చు ప్రతిదీ, కానీ చాలా లైట్ వెయిట్.
ఓకే.
ఇక్కడ డైలీ వేర్ వర్క్ అనే కాదండి, పట్టులో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. చూసారుగా, ఇదైతే పట్టు మనకు వచ్చేసి బనారసి పట్టులో వచ్చేసింది.
చాలా బాగుందండి అసలు. ఓకే.
కలర్ అయితే 3D colour, మొత్తం ఫుల్ కలర్ ఫుల్ గా ఉంది.
చాలా బాగుందండి. ఆల్ ఓవర్ అంతా మీనా వర్క్ తోనైతే ఇచ్చారు.
ఇక వర్క్ తోని వచ్చేసింది.
పళ్ళు కూడా మీరు చూడండి, రిచ్ పళ్ళు అయితే ఉంది.
ఇక పళ్ళు అయితే ఫుల్ రిచ్ గా ఇచ్చారు. మళ్ళీ మధ్యలో స్టోన్స్ అంటే మనకు సిరోస్కి కూడా పెట్టారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ట్రెండ్ లో మనకు థ్రెడ్స్, ప్రతి సారీకి లుక్ వస్తుందంటే అది థ్రెడ్స్ వల్లనే. మళ్ళీ అది కూడా మనకు డబల్ కలర్ షేడ్ లో చూసారుగా, మనకు లైట్ కలర్ మీద డార్క్ కలర్ షేడ్ అయితే ఇందులో మనకు వచ్చేసింది.
వావ్! చాలా బాగుందండి. ఎంత యూనిక్ saree అనే చెప్పొచ్చు. నిజంగా చాలా అద్భుతమైన కలెక్షన్ అండి. అండ్ బ్లౌజ్ పీస్ కూడా మీరు చూడండి, ఈ విధంగా కాంట్రాస్ట్ లోనే ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఉంటుంది అన్నమాట. నాకు తెలిసి ఇక్కడ అన్ని టేస్ట్ కి తగ్గట్టుగా కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంది అన్నమాట. ఇది కూడా సేమ్ అలానే చూసిన.
చూడండి, ఇది కూడా మనకు వచ్చేసి బనారసి సిల్క్ లో, కాకపోతే అది వచ్చేసి మనకు బుట్టీస్ మాత్రమే వచ్చేసాయి.
వావ్! చాలా బాగుందండి.
ఇందులో మనకు మధ్యలో జరీ వచ్చేసాయి, జరీ బుట్టీలు, చిన్న చిన్న జరీ బుట్టీస్ వచ్చేసాయి.
ఓకే.
ఇంకోటి చాలా మందికి ఏం డౌట్స్ ఉంటుంది, ఇది కలర్ఫుల్ కనిపిస్తుంది కాబట్టి మీకు ఏదో ప్రింట్ లేకుంటే ఎంబ్రాయిడరీ వర్క్ అని అనుకోవచ్చు.
అవును. అవును. అవును.
లేదండి, ఇది వచ్చేసి వివింగ్.
వీవింగ్ అండి. అండ్ లాక్ అయిపోయింది అన్నమాట మనకి.
చూడు, లాక్ అయిపోయి మొత్తం ఫుల్ వివింగ్ తోని వచ్చేసింది. ఇక దీని బార్డర్ గురించి చెప్పుకుంటే బార్డర్ అయితే మంచి కలర్ఫుల్ లో ఉంది,
అసలు దగ్గర నుంచి చూడండి ఎంత యూనిక్ గా ఉంది అనేది. స్టోన్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది మనకి.
రిచ్ పళ్ళు.
saree అంతా కూడా అలానే కంటిన్యూ అవుతుంది. మీరు చూసుకున్నట్లయితే అద్భుతమైన కలెక్షన్ అండి. బ్లౌజ్ పీస్ కూడా మనకి ఈ విధంగా హెవీగానే ఇచ్చారు అన్నమాట.
ఇంకోటి ఏంటంటే చాలా మంది పట్టులో ప్లేన్ చాలా వస్తుందని చాలా మందికి కొంచెం ఉంటది.
అవును. అవును.
చూసారుగా, మేమైతే ఫుల్గా ఇచ్చామండి. ఇక్కడ నుంచి అయితే బ్లౌజే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
నార్మల్ గా ఇంతే ప్లేన్ వచ్చేసింది, మిగతా ఫుల్ వివింగ్ తోనైతే మొత్తం saree మొత్తం వచ్చేసింది.
మరి వర్క్ Sarees లో మనకు కలర్ చార్ట్ అలా ఏమైనా దొరుకుతుందా? ఇవి కూడా మిక్స్డ్ వస్తాయా?
లేదండి, కలర్ చార్ట్ ఉంటది. అంటే ఇప్పుడు పట్టులో కానీ వర్క్ లో కానీ, ఇప్పుడు ఇది ఈ డిజైన్ మీరు సెలెక్షన్ చేసుకున్నారనుకోండి, డిజైన్ సేమ్ ఉంటది బట్ కలర్ చేంజ్ అవుతాయి.
ఓకే. అవును. ఓకే. కలర్ చేంజ్ అవుతుంది.
ఇంకోటి ఏంటంటే ఆలోక్ టెక్స్టైల్ హబ్ లో మీకు నేను చూపించవలసింది ఇలాంటి Sarees చాలా తక్కువ రేట్లోనే ఇక్కడ దొరుకుతాయి. అదే మీరు ఇవన్నీ సూరత్లో ఎక్కడైనా పర్చేస్ చేసుకోండి, చాలా రేటుగా ఉంటాయి.
అవును. అవును. కాస్ట్ ఎక్కువ పడుతుంది మనకి.
ఎందుకంటే కాస్ట్ ఎక్కువ పడతాయి. మళ్ళీ మనకు ఇక్కడ ఇంత క్వాలిటీ కూడా ఉంటుందని అయితే నేను చెప్పలేను.
అవును.
చెప్తున్నా నేనైతే క్వాలిటీకి అయితే 101% గ్యారంటీ ఇస్తానండి. మీరు కూడా మీకు ఎవరైతే మీ కస్టమర్స్ ఉంటారో మీరు కూడా అంతే 101% గ్యారంటీతో సేల్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఎందుకంటే క్లాత్ అంత బాగుంటది కాబట్టి.
బాగుంది.
ఇక నెక్స్ట్ కొంచెం బ్రైడల్ అంటే పార్టీ వేర్లో కూడా చాలా మందికి అయితే కావాలి, చాలా తక్కువ రేట్లో పార్టీ వేర్లో కావాలి అనుకుంటే చూసారుగా మొత్తానికి అయితే పార్టీ వేర్ అండి. ఇది సింపుల్గా వచ్చేసింది. దీని బార్డర్ గురించి చెప్పుకుంటే చాలా రిచ్గా, చాలా లైట్ వెయిట్గా, కలర్ కూడా మనకైతే చాలా లైట్ వెయిట్ ఉన్నదండి.
చాలా బాగుందండి. అసలు ఓవరాల్ లుక్ కూడా చూడండి. యాక్చువల్లీ saree ఇలా వస్తుంది అన్నమాట మనకి. బార్డర్ స్టైల్ కూడా మనకు ఆల్ ఓవర్ అంతా స్టోన్ వర్క్ తోనే ఇచ్చారు. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎంత కంఫర్టబుల్ గా ఉంది.
చూడండి దీని బ్లౌజ్ కూడా చాలా అందంగానైతే బ్లౌజ్ కూడా ఇచ్చారు.
ఫ్యాబ్రిక్ కూడా మీరు చూసుకోవచ్చు. అసలు అద్భుతమైన కలెక్షన్ అండి. నిజంగా ఒక్కదాన్ని మించి ఒక వెరైటీ అని చెప్పొచ్చు. మెయిన్లీ ఇక్కడ నాకు క్వాలిటీ చాలా బాగా నచ్చిందండి.
ఇక నెక్స్ట్ మనకు ఇంకా బ్రైడల్లోకి వెళ్ళాలి, లైట్ వెయిట్లో మంచి బ్రైడల్ లుక్ ఉండాలి, చాలా సింపుల్గా ఉండాలన్న వాళ్ళకి కూడా చూసారుగా కట్ బోర్డర్.
బాగుంటుంది.
ఇంకోటి ఏంటంటే చాలా మందికి డౌట్స్ వచ్చినాయి చీర saree చూడంగానే ఏంటంటే ఇవన్నీ స్టోన్స్ కు ఇబ్బంది అవుతాయి మేము కట్టుకుంటే నడుస్తుంటే అనేసి.
అవును.
చూసారుగా మేము బ్యాక్ సైడ్ కూడా మీకు అయితే పూర్తి ఫినిషింగ్ తోని ఇస్తాం. అంటే మీరు కట్టుకొని సేల్ చేసుకున్నా కానీ ఎంత మంచిగా అంటే అసలు ఇక మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు కాబట్టి.
ఓకే. ఇబ్బంది ఉండదు. హ్యాండ్ పర్పస్ కూడా మనకి ఈ విధంగా బార్డర్ స్టైల్లోనైతే ఇచ్చారు అన్నమాట. చాలా బాగుందండి అసలు.
చూడండి ఇది కూడా మనకి ఎంత అందంగా ఇచ్చారంటే దీని బార్డర్ అయితే మొత్తం ఎట్లుందంటే అదేదో మషిన్ నుంచి రెడీ అయ్యి ఫినిషింగ్ గా వచ్చేసింది.
వావ్!
ఇదంతా ఎంబ్రాయిడరీ వర్కే, మధ్యలో కూడా మనకు కలర్ఫుల్ గా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. ఇది మొత్తం బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ అయితే బాగా ఇచ్చారండి మొత్తానికి. ప్రతిసారి మీరు ఏది ముట్టుకుని ఇక్కడ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు.
చాలా బాగుందండి అసలు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆలోక్ టెక్స్టైల్ హబ్లో చాలా మందికి తెలియదు ఏంటంటే రేట్ ట్యాగ్.
అవును.
చాలా మంది ఎట్లా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఈ saree ఇక్కడ రేట్ ట్యాగ్ ఉంది, నా దగ్గర ఎంత ఉంది 1460 రూపాయలు ఉందండి ఈ సారీకి వచ్చేసి.
ఓకే.
బట్ చాలా మంది ఎట్లా అంటే వచ్చినాక దీన్ని చాలా తక్కువ రేట్లో 800 అంటే ఎవరికైనా అనిపిస్తుంది అమ్మో 800 అలాంటి నమ్మకండి.
ఓకే.
రేట్ ట్యాగ్ ఎక్కడ ఉంటుందో అక్కడనే తీసుకోండి, అది జెన్యూన్ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
ప్రతిదీ ఆలోక్లోనైతే కంపల్సరీ మీరు తక్కువ నుంచి తక్కువ రేట్లలో ఎక్కువ నుంచి ఎక్కువ రేట్లలో తీసుకున్నా కానీ ఈ ట్యాగ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
ఇందులో వచ్చేసి మనకు రేటు, క్లాత్ నేమ్ మెన్షన్ చేస్తారు. మళ్ళీ ఇందులో మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయో అది కూడా చెప్తారు అన్నట్టు.
డీటెయిల్స్ అన్ని కూడా ట్యాగ్ లో కనిపించేస్తాయి అన్నమాట మనకి.
నెక్స్ట్ కూడా చూసారుగా మనకి ఇందులో వచ్చేసింది మనకు సిమ్మర్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకు మొత్తం ఫుల్గా లైనింగ్ తోనైతే వర్క్ వచ్చేసింది, ఎంబ్రాయిడరీ వర్క్.
వావ్! చాలా బాగుందండి.
బార్డర్ అయితే చాలా సింపుల్ గా వచ్చేసింది. ఎంత సింపుల్ గా అంటే చాలా మనకు కట్టుకున్న ఏదైనా చిన్న చిన్న పార్టీలకు, ఫంక్షన్లకు చాలా బాగుంటాయి.
అవును.
ఇక అమ్ముకునే వాళ్ళైతే మేమైతే ఆల్మోస్ట్ అమ్ముకునే వాళ్ళకే ఇస్తామండి. సింగిల్ పీస్లో ఏ మాత్రం ఇవ్వము, ఎందుకంటే ఇది వచ్చేసి ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి.
అవును. ఇవ్వరు. అవును.
అందుకే అమ్ముకునే వాళ్ళు మాత్రం డబల్ మార్జిన్లో సేల్ చేసుకోవచ్చు అండి.
అవును. ఈజీగా డబుల్ మార్జిన్లో సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు. బ్రైడల్లో చెప్తున్నాను మీకు, బ్రైడల్ పట్టులో మాత్రం డబల్ మార్జిన్లో సేల్ చేసుకోవచ్చు.
వావ్!
మళ్ళీ ఏంటంటే ఇంకోటి, ఆలోక్ టెక్స్టైల్ హబ్ వాళ్ళు చాలా మటుకు సిఓడి ఆప్షన్ ఇస్తారు, రిప్లేస్మెంట్ ఇస్తారు. మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఏ నెంబర్లు అయితే మేడం గారు ఇస్తున్నారో ఆ నెంబర్నే లాస్ట్ వరకు ఫాలో కండి.
ఓకే.
ఎందుకంటే మధ్యలో మధ్యలో ఒకసారి బై మిస్టేక్లో వాళ్ళకి ఏదైనా పని ఉండి కాల్ ఎత్తకపోతే నెక్స్ట్ వేరే నెంబర్కి వెళ్ళిపోతున్నారు.
ఓకే. అవునవును.
అట్లా కాకుండా ఆ నెంబర్ని ఫాలో కాండి.
సో, కన్‌ఫ్యూజ్ అవుతారనమాట.
ఒక రెండు మీరు
ఎందుకంటే ఆన్‌లైన్‌కి సంబంధించి చూసేవాళ్ళు అంటే కొంచెం చాలా మంది ఉంటారు కాబట్టి, మీరు ఏ ఆన్‌లైన్ పర్సన్‌కి తగులుతారో తెలీదు కాబట్టి, మీరు ఫస్ట్ ఎవరినైతే కాంటాక్ట్ అయ్యారో అదే నంబర్‌లో మీరు కాంటాక్ట్‌లో ఉన్నట్లయితే, మీకు సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ దగ్గర రెడీగా ఉంటాయన్నమాట.
<coughs>
మీ నేమ్, మీ అడ్రెస్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళు గుర్తుపడతారనమాట.
గుర్తుపడతారు. మీకు ఏమైనా బై మిస్టేక్లో ఏమన్నా వచ్చినా వాళ్ళని మీరు నిలదీసి అడిగేంత అధికారం ఉంటుంది. మీరు నార్మల్గా వేరే వాళ్ళకి మళ్ళీ కనెక్ట్ అయ్యారనుకో అది మీకు ఇబ్బంది, వాళ్ళకు ఇబ్బంది
ఉంటుంది. మళ్ళీ అవును. మళ్ళీ ఫస్ట్ నుంచి మనము ఇంట్రడక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట.
ఉంటుంది.
నా పేరు ఇది, కస్టమర్స్ అనేసి.
అందుకే మీరు ప్రాపర్గా ఒకటే చెప్తున్నా నేను, ఎప్పుడైనా మీరు అది ఒక్క కాల్కి ఏదైతే రెస్పాన్స్ అవుతారో దాన్ని మాత్రం లాస్ట్ వరకు పార్సల్ మీ దగ్గరకు వచ్చి మీ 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 సరుకు సేల్ అయ్యే వరకు ఆ నెంబర్నే ఫాలో కండి.
ఓకే. ఓకే. ఎందుకంటే మళ్ళీ రీప్లేస్‌మెంట్ కూడా ఇక్కడ అవైలబుల్‌గా ఉంది కాబట్టి, మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. వీళ్ళకి కూడా మనకు సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతామన్నమాట. ఇది కూడా చూడండి, కట్ వర్క్ స్టైల్‌లో బార్డర్ అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా జీరో స్టోన్ వర్క్ అండి. ఇదంతా కూడా బ్రైడల్ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. saree అంతా కూడా ఈ విధంగానైతే ఇచ్చారు మనకి. యునిక్ కలెక్షన్ అండి అసలు.
ఇది ఫుల్ జార్జెట్ మీద వచ్చేసింది. క్లాత్ అనేది ఫుల్ జార్జెట్. అప్పుడు మీ మళ్ళీ చాలా మందికి ఇది ఒక డౌట్ ఉంటుంది, ఇంత హెవీ Sarees ఇంట్లో వాష్ చేసుకోవచ్చు చేసుకోకూడదు అని చాలా మందికి డౌట్స్ వస్తాయి.
చాలా బాగుంది. అవును.
ఇంట్లో వాష్ చేసుకోవచ్చు అండి, అది కూడా Normal wash.
ఓకే.
Wash అంటే వాష్లు చాలా రకాలు ఉంటాయి.
ఓకే. Shampoo wash.
Normal wash చేసుకోవచ్చు, ఏదో డ్రై క్లీన్కి వేసుకోవాలి కట్టుకోవాలని అట్లా ఏముండదు, నార్మల్ కూడా చేసుకోవచ్చు.
Okay. అట్లేముండదు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు హ్యాండ్ వర్క్ కూడా చాలా ట్రెండ్లో నడుస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. అవును.
చూసారుగా, ఇది వచ్చేసి మొత్తం ఫుల్ హ్యాండ్ వర్క్.
చాలా బాగుందండి.
మనకైతే టెంపుల్ డిజైన్ తోనైతే వచ్చేసింది. బార్డర్ మొత్తం హ్యాండ్ వర్క్ తోని మధ్యలో మధ్యలోనైతే సింపుల్ గా లైనింగ్ ఇచ్చారండి మనకు.
హుహు. హుహు.
చూసారుగా ఎంత నీట్ గా ఎంత క్లియర్ గా ఉందంటే డిజైన్, ఎక్కడ ఇట్లా చింపిరి చింపిరి లేకుండా ఇదేదో రకంగా లేకుండానైతే మనకు మంచి కలెక్షన్స్ తోనైతే ఇచ్చారు వీళ్ళు మొత్తం.
అవును. వావ్!
చూసారుగా బ్యాక్ సైడ్ కూడా మనకైతే లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు.
ఈ విధంగానైతే ఇచ్చారు అన్నమాట. హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఉంటుంది. ఇందులో కూడా మనకు కలర్ ఆప్షన్ అనేది ఉంటుంది. మరి వర్క్ Sarees లో ఎన్ని కలర్స్ వస్తాయి మేడం?
చెప్పాను కదండి, ఈ ట్యాగ్ మీద మీకు డీటెయిల్గా రాసే ఉంటాయి. మీకు మేము చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఒక్కసారి వాళ్ళని ట్యాగ్ చూపెట్టమనండి. ఇప్పుడు నేను వీడియోలో చూస్తున్న ఒక్కసారి మీరు గుర్తు పెట్టుకోండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఈ ట్యాగ్ మీద డీటెయిల్గా రాసి ఉంది మొత్తం.
ఓకే.
ఇందులో 4 పీస్ 4 కలర్ సెట్ అన్నట్టు ఇది.
ఓకే.
ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ నేము, ఇది వచ్చేసి మనకు saree రేటు.
ఓకే.
మీరు ప్రతిదీ వీడియో కాల్లో పర్చేస్ చేసుకున్న డైరెక్ట్ ఆలోక్ టెక్స్టైల్ హబ్కి వచ్చిన ఒక ట్యాగ్ చూడండి, మీకే తెలిసిపోతుంది అందులో ఎన్ని కలర్స్ ఉంటాయి అనేసి.
ఓకే. సో ఇది కూడా బార్డర్ స్టైల్ చూడండి, అసలు ఎంత యూనిక్ గా ఇచ్చారు అనేది.
కలంకారీ టైప్ వచ్చేసిందండి మొత్తం మనకు కలంకారీ పీకాక్ డిజైన్స్ అయితే వచ్చేసింది.
ఈ విధంగా పికాక్ డిజైన్ లాగానైతే ఇచ్చారు అన్నమాట.
ఈ మధ్యలో లైనింగ్ వచ్చేసి మనకు సిరోస్కి ఏదైతే స్టోన్ వర్క్ అవుతుందో అది కూడా పీకాక్ టైప్ లోనే మనకు ఇక్కడ స్టోన్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు.
స్టోన్ వర్క్ చాలా యూనిక్ అండి అసలు. saree అంతా కూడా చాలా పెద్ద లెంత్, 630 కట్ లో ఉంటుంది అన్నమాట మనకి.
30 ప్రతిదీ చెప్పానుగా, 100కి అబోవ్ వెళ్ళిపోయారంటే 630 కట్టు 101% ఉంటుంది.
ఓకే.
ఓన్లీ 85 రూపీస్లోనే 6 కట్టే ఉంటుంది, 630 కట్ అయితే ఉండదు. ఇక చాలా మందికి లైట్ వెయిట్, లైట్ కలర్లో, డార్క్ కలర్లో, డస్టీ కలర్లో కావాలని కూడా చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంది.
అవును.
అంటే వాళ్ళ సైడ్ అంటే వాళ్ళ ఏరియా పర్పస్గా వాళ్ళు ఏ కలర్స్ ఇష్టపడతారు అక్కడ ఉన్న వాళ్ళకని చాలా మందికి ఉంటుంది.
ఓకే.
కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి ఇందులో మీకు. లైట్, డార్క్, డస్టీ అంటే మీకు ఇదే కలర్లో మాకు డార్క్ కలర్ కావాలి, ఇదే కలర్లో మాకు డస్టీ కలర్ కావాలి అనుకుంటే అలా కూడా ఉంటుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే సెలెక్షన్, మీరు సెలెక్షన్ బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు మీరు లైట్ కలర్లో సెలెక్షన్ చేసుకుంటారు అనుకో, మీరు బంచ్ ఏదైతే బంచ్ ఉంటుందో అది మీకు లైట్ కలర్సే వస్తాయి అన్నట్టు.
అవును, అన్ని లైట్ వచ్చేస్తాయి. అవును, డార్క్ సెలెక్ట్ చేసుకుంటే అన్ని కూడా డార్క్ వచ్చేస్తాయి అన్నమాట మనకి.
అవును,
ఇది కూడా చాలా బాగుందండి, కట్వా స్టైల్లో ఉంటుంది, స్టోన్ వర్క్ మోడల్ అని చెప్పొచ్చు.
సిల్వర్ కలర్లో వచ్చేసింది ఇది.
Heavy party wear కలెక్షన్.
ఇది వచ్చేసి సిల్వర్ కలర్లో మనకు ఇచ్చారు ఎంబ్రాయిడరీ వర్క్ మీద. మధ్యలో మనకు సిరోస్కి కూడా మనకు సిల్వర్ కలరే సిరోస్కి ఇచ్చారు కాబట్టి బార్డర్ కూడా మనకు సిల్వరే ఇచ్చారు.
Okay, చాలా యూనిక్ అండి. సో saree ప్రాపర్ కలర్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది, మీరు చూసుకున్నట్లయితే. అద్భుతం అండి అసలు కలెక్షన్ అయితే కనుక
కలెక్షన్స్ 1-2 కాదండి, మా దగ్గర ఒక 1000కి పైగా కలెక్షన్స్ ఉన్నాయండి.
చాలా ఉంది నిజంగా.
నార్మల్గా మీకు ఇందులో మేము ఒక 20 కూడా చూపించట్లేము మేము.
అవును. అవును.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆలోక్ టెక్స్టైల్ హబ్లో ప్రతి వీక్లీ ఇక్కడ డిజైన్ చేంజ్ అవుతాయండి.
అవునా? ఓకే.
ప్రతి వీక్లీ మళ్ళీ సీజన్ని బట్టి, అంటే ఇప్పుడు మనకు వచ్చేది రంజాన్ టైపు, తర్వాత పెళ్ళిళ్ళు, తర్వాత వచ్చేసి ఇంకా పండగలు, దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని అలానే కలెక్షన్స్ అయితే రెడీ చేస్తాం అన్నట్టు.
అవును. ఓకే. ఓకే.
ఏదో ఓల్డ్ స్టాక్ పెట్టుకొని మేము ఇప్పటిదప్పుడని చెప్పం. వెకేషన్ని బట్టి మేము ఇక్కడ అన్ని మాకు స్టాక్ అనేది రెడీ అవుతుంది.
స్టాక్ అనేది రెడీ అవుతుంటుంది.
మళ్ళీ మీరు సీజన్లో తీసుకోండి, అన్ సీజన్లో తీసుకోండి, ఎప్పుడన్నా తీసుకోండి, సిఓడి మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఇక డైరెక్ట్ సూరత్కి వచ్చే వాళ్ళకు ఉంటుంది. మేము సూరత్కి వచ్చి మాకు భాష ప్రాబ్లం, మేము ఆలోక్ టెక్స్టైల్ హబ్లు ఎక్కడ మేము వెతకాలి అని చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది.
అవును. అవును.
వచ్చే ముందు మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు ఒక్కసారి అయితే కాల్ చేసి మీరు సూరత్కు రీచ్ అవ్వగానే, అంటే మీరు ఎయిర్పోర్టు, బై రోడ్డు, లేకుంటే రైల్వే స్టేషన్, ఒకసారి సూరత్లో వచ్చినాక ఏ మూలనున్న ఒకసారి కాల్ చేయండి, అక్కడికి మేము పికప్ చేసుకోవడానికి మాత్రం కంపల్సరీ వస్తామండి.
ఓకే. పంపిస్తారు. ఎందుకంటే సూరత్లో మనకు రైల్వే స్టేషన్లో కానివ్వండి, అలాగే మనకు ఎయిర్పోర్ట్లో కానివ్వండి, కస్టమర్ని మిస్గైడ్ చేస్తారు అన్నమాట.
అవును,
మేము వీళ్ళని మించిన స్టోర్కి తీసుకెళ్తుంటామని చెప్తారు. కానీ మీరు పర్టికులర్గా వీళ్ళ స్టోర్కి రావాలి అంటే కనుక డెఫినెట్గా వీళ్ళతో కాంటాక్ట్ ఉండండి. మీరు ఇక్కడ సూరత్లో రీచ్ అవ్వగానే కాల్ చేయండి, వీళ్ళ పర్సనే దగ్గరుండి మనని ఈ స్టోర్ దగ్గరికి అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది కూడా చాలా యూనిక్ కలెక్షన్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ వివింగ్, ఇదంతా కూడా జరీ వివింగ్ చెక్స్ అనేది ఇచ్చారు అనమాట. డిఫరెంట్ కలెక్షన్ అండి. అసలు బార్డర్ స్టైల్ అనేది అదిరిపోయింది మనకు. saree అంతా కూడా అలానే వస్తుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. మీరు చూడండి, అద్భుతమైన కలెక్షన్ అండి. అసలు చాలా బాగుందండి.
చాలా లైట్ వెయిట్, చూడడానికి చాలా హెవీగా కనిపించచ్చు కానీ చాలా లైట్ వెయిట్.
అవును, చాలా లైట్ వెయిట్ గా ఉంది.
ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఆలోక్ టెస్ట్ మేము వీడియో కాల్లో చేసుకుంటే మాకు కలర్స్ కరెక్ట్గా అవుపడవు.
అవును
నాకు తెలిసి ఇప్పుడు ఇది మీ కలర్ కరెక్ట్గానే కనిపిస్తుంది అనుకుంటున్నా ఈ వీడియోలో, అంతే కరెక్ట్గా మా వీడియో కాల్లో కూడా కనిపిస్తుంది అండి.
అవును. ఓకే.
101% అంతే కరెక్ట్గా అంతే క్వాలిటీతోనైతే 100%. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సూరత్కి చాలా మంది వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ఏదో మేము సెలెక్షన్ చేసుకున్నాక మారిపోతే మాకు అవి పంపవు అట్లా చాలా ఉంటాయండి.
అవును అవును, డెఫినెట్గా అనుకుంటారు.
అందరు అలా ఉండరండి, ఎవరో ఒకరు ఉంటారు, నేను ఉండరని చెప్పట్లేను, బట్ అందరు అలా ఉండరు.
అవును.
ఆలోక్ టెస్ట్లో మాత్రం అలా కాదు.
ఓకే.
ఒక్కసారి మీరు డైరెక్ట్ విజిట్ చేసినా పర్లేదు, నమ్మకంగా ఒక 20,000 పెట్టుకోండి ఫస్ట్, తర్వాత మీకు నమ్మకం అనిపించినప్పుడు ఇంకెక్కువ పెట్టుకోండి.
అవును.
అంత గ్యారంటీ మాత్రం మేము ఇస్తున్నామండి.
సో మీరు ఏది చూసారో ఏది సెలెక్ట్ చేసుకున్నారో అవి మాత్రమే వస్తాయి అన్నమాట. ఈ వీడియోలో దాదాపుగా మనం అన్ని కలెక్షన్స్ అన్ని కూడా కవర్ చేసాం. మరి మిగతా కలర్స్ అన్ని కూడా కలెక్షన్ అంతా కూడా కావాలి అంటే కనుక డెఫినెట్ గా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Madam thank you so much. మంచి మంచి కలెక్షన్, అంతకు మించిన మనకు క్వాలిటీలో కలెక్షన్ అయితే చూపించారు అనమాట. కలెక్షన్ నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను కలుస్తాను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని. అందరికీ బాయ్ బాయ్.